సడా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీల నలభై రెండు శాతం సాధన సమితి విజయవంతం చేయడానికి విజయవంతం చేయడానికి ఈ నెల పదిహేనో తారీఖున కామారెడ్డిలో బహిరంగ సభ విశారదన్ మహారాజ్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని ప్రజలు, బీసీలు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. దీనిలో భాగంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో దానికి వైఫల్యాల ఉద్దేశంతో ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. సో బీసీల నలభై రెండు శాతాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో ఏర్పరిచి సో దానికి రక్షణ కల్పించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనికి బీసీల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.